సార్ చెప్పండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు రాని రానని చెప్పిన వ్యక్తి ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతున్నారు, అసెంబ్లీకి వస్తాం, అసెంబ్లీలో మా నాయకుడు పోరాడతాడు, ప్రజల సమస్య మీద పోరాడతాడని చెబుతాడు. నిజంగానే అసలు వస్తాడంటారా?
వారి విజ్ఞతకే వదిలేశారు. ఇప్పటికే పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు టైం అయింది. కొత్తగా ఎన్నికలు జరిగి chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యి ఇప్పటికే అనేక సూచనలు సలహాలు రోజు అసెంబ్లీకి రమ్మని మరి అధికార పక్షంలో ఉండి కూడా అందరూ చెబుతున్నారు. ప్రతిపక్ష నాయక ప్రతిపక్షంలో ఉండి నువ్వు వచ్చి నువ్వు ఏదైనా రాష్ట్రం గురించి ఓ మంచి చెడు అనేది మాట్లాడటానికి డిబేట్కి రమ్మని చెబుతున్నారు. కానీ తను రావట్లేదు. ఇప్పుడు నేను వెళ్తానన్నాడు, సంతోషం. వెళ్ళి ఓ మంచి కార్యక్రమాన్ని చేసి దాన్ని ఏదో తన స్వప్రయోజనాల కోసం అల్లరి చేసి వస్తానికి కాకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మరి జరిగిన తప్పుల మీద తను ఏదైనా ఒక క్షమాపణ చెప్పి వస్తే ఇంకా గౌరవంగా ఉంటుంది ఆయనకి. ఈ రాష్ట్ర ప్రజానీకం కూడా చాలా బాగా గౌరవిస్తారు. గత ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్లో కానివ్వండి, తిరుపతి వెంకటేశ్వర స్వామిని అపఖ్యాతి పాలు చేస్తానికి రాష్ట్ర ప్రజానీకం మొత్తాన్ని, ప్రపంచ ప్రజానీకం మొత్తాన్ని కూడా మరి హిందూ భావాన్ని, ఆ దేవుడి మీద ఉన్న నమ్మకాన్ని దెబ్బతీస్తాం కోసం చేసిన తప్పుని వచ్చి ఆయన నిజంగా అసెంబ్లీలో నిండు సభలో లిక్కర్లో మావాడు చేసిన తప్పు అది తనకి తెలిసో తెలియకో జరిగింది. మరి అట్లాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి విషయంలో కూడా మరి కల్తీ జరిగిన మాట వాస్తవం అని మరి చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి గారు చెబుతున్నాడు. ఏది ఏమైనా ఇలా జరుగుతుంది తప్పు, దాన్ని మేము కూడా ఖండిస్తున్నామని సభాముఖంగా చెబితే ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా సంతోషిస్తారు. ఆయన వెళ్ళి ఒక మంచి నిర్ణయం చేసి చెబితే చాలా మంచిది. తప్పకుండా ఆయన సభలో పాల్గొని అలాంటి ప్రకటన చేస్తాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రం
ఆ నమ్మకం మీకుందండి?
నాకు అనిపిస్తుంది. మరి ఇంతకాలం వెళ్లకుండా ఇప్పుడు నేను అసెంబ్లీకి వెళ్తున్నాను అంటే ఏదో అటెండెన్స్ వెళ్ళి అటెండెన్స్ కోసం గవర్నర్ ప్రసంగానికి వెళ్ళినట్టు కాకుండా సభలో మొత్తం కూడా పాల్గొని మరి దాని మీద జరిగే చర్చా వేదికలో ఒక లిక్కర్ స్కామ్ కానివ్వండి, మైనింగ్ స్కామ్ కానివ్వండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ మీద జరిగిన పెద్ద కుంభకోణం కానివ్వండి, వీటన్నిటి మీద కూడా ఆయన అక్కడ చర్చించి ఆ చర్చిలో పాల్గొని దాని మీద మాట్లాడి ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఒక భరోసా ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అలా చేస్తాడేమని అనుకుంటున్నాం. మరి ఇక ఆయన విజ్ఞతగా వదిలేయాలి.
అంటే అంటే గతంలో కూడా ఇదే విషయాన్ని స్పీకర్ గారు ప్రస్తావించారు. రావయ్య అంటే రాను నేను, నాకు అవసరం లేదు, నీ జీతం కూడా అవసరం లేదని చెప్పి మాట్లాడిన వ్యక్తి అసలు ఇప్పుడు మరి బత్రాఫ్ అవుతాడు భయంతో వస్తున్నాడా, లేకపోతే కేసులు ఎదుర్కోవాల్సిన భయంతో వస్తున్నాడు అంటారు ఇక్కడ?
దేనికోసం వెళ్ళినా సభకి వెళ్తాం అనేది మంచిగానే మేము స్వాగతిస్తున్నాం. అది మంచి పరిణామమే. దాన్ని ఏదో ఇంకో రకంగా చిత్రీకరించాలని కాదు, వెళ్ళి ఒక మంచిది, చెడుని చెడుని మంచిని మంచిగా మాట్లాడితే బాగుంటుందని మా అభిప్రాయం. గత ప్రభుత్వంలో జరిగిన చెడును కూడా ప్రస్తావించి తను చేసిన తప్పులన్నిటిని కూడా తన తను అధికారంలో ఉండంగా, ముఖ్యమంత్రిగా ఉండంగా చేసిన తప్పులన్నింటినీ కూడా ఆ సభాముఖంగా రాష్ట్ర ప్రజానికానికి మరి చెబితే చాలా బాగుంటుంది. అవన్నీ కూడా అధికార పార్టీగా మనం chandrababu లేకపోతే ఇంకొకళ్ళు పెట్టింది కాదు. మరి ప్రభుత్వం మరి వారు కోరిన ఎంక్వైరీలో మరి ఆ సిట్టు ఏర్పాటు చేసిన ఆ వచ్చిన ఆ వాటినే వారి దృష్టికి వచ్చిన దాన్ని దాన్ని ఏదో ఒక్కరి భాషగా కల్తీ అయితే జరిగింది కానీ జంతు కొవ్వు ఏం కలవలేదు లేదా ఇంకోటి కలవలేదు అయితే వితండవాదం కాదు. కల్తీ జరిగితే ఏంటి, మనం ఆ డైరీకి కాంట్రాక్ట్ ఇచ్చామంటే ఆ డైరీలో పాల సరఫరా ఉందా, దాంట్లో వెన్న తీస్తున్నారా, అసలు వెన్న అనేది పాలు అనేది ఒక లీటర్ పాలు అన్నది అక్కడ కొనుగోలు జరిగిందా, దేంతో జరుగుతుంది వెన్న అనే ఈ నెయ్యి అనేది దేంతో తయారు చేశారు అనేది మరి అది ఆ విచారణ లేకుండా చేసిన తప్పుకి ఇంకా అది ఉందా ఇది ఉందా, ఇది పెద్దది కాదు చిన్నది ఇదంతా కాదండి. తప్పు జరి
అంటే ఇక్కడ ఈ గవర్నమెంట్ ఆ డైరీని తెచ్చిందని చెప్పి చెబుతా ఉన్నారు కదా, కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు.
మీ గవర్నమెంట్ ఈ డైరీ చేసినప్పుడు ఎప్పుడు జరగలేదే ఇలాంటి తప్పులు. ఇంత అన్యాయంగా వ్యవహరించే తీరు ఆ రకంగా పూర్తిగా మొత్తం కూడా కల్తీ చేసి మరి ఆ రకరకాల పదార్థాల పేర్లు కూడా చెబుతా నీ నోరు రావట్లేదు. అవన్నీ కూడా మేము కూడా తినే ఉండం ఆ ప్రసాదం అంతా కూడా. మరి ఏం చేస్తాం, ఆనాడు చేసిన దుర్మార్గానికి అందరం బలయ్యే ఉండము.
అంటే అంటే ఇక్కడ నిన్న నిన్న చూసుకుంటే ఎవరైతే ఈవోగా పనిచేశాడో ఆయనకి నిన్న లడ్డు ప్రసాదం ఇస్తే కూటమి నాయకులు ఇస్తే దాన్ని కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకని అంటారు, ఆ భయం ఎందుకు ఏర్పడింది అంటారు లడ్డు వ్యవహారంలో?
ఎందుకు ఏర్పడిందంటే తయారయ్యే దాని మీద నమ్మకాన్ని ఒకసారి ఒక తప్పు జరిగిందంటే మరి అది ఇబ్బందే కదా, ప్రతివాడికి అనుమానం, జాగ్రత్తగా ఉండాలి అనే దాని మీద. మరి ఈరోజు
అంటే గతంలో చేసిన తప్పు వెంటాడుతుంది ఆ నోట్లోంచి మళ్ళీ ఆ మాటలు మాట్లాడాల్సి వస్తుంది భయంతోనే తీసుకుని తినలేకపోయాడు అంటారా? ఇప్పుడు దేవుడు ప్రసాదం తింటాం అంటే దేవుడు మన మనలో నుంచి వచ్చి భక్తి భావం కురిపిస్తూ ఉంటాడు, నిజాలు మాట్లాడిస్తాడు, ఆ భయంతోనే ఆయన తీసుకోలేకపోయాడు అంటారా?
అది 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 ఏమైనా జరిగింది తప్పు. ఆ తప్పుని తప్పులు అనేది మానవ సహజం చేస్తాం. ఆ తప్పు అనేది బహిరంగంగా ఒప్పుకుంటే దానికన్నా ఇంకా గొప్పది రెండోది లేదు. నేను రేపు అసెంబ్లీకి వెళ్ళి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలు వెళ్ళి ఆ జరిగిన తప్పుకి క్షమాపణ కోరతారని నేను అనుకుంటున్నాను.
సార్, ఏదైతే వల్లభనేని వంశీ గారు నిన్న నిన్నటిదాకా ప్రజల్లో లేని వ్యక్తి నిన్న వెళ్ళి సడన్గా వెళ్ళి ప్రజా దర్బార్లో భూ సమస్యల మీద, ప్లాట్ల సమస్య మీద, ఆయన గతంలో ఇచ్చిన అక్రమైన ప్లాట్ల సమస్య మీద మాట్లాడాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారుగా, ఈ గవర్నమెంట్ దాని మీద ఏం చర్యలు తీసుకుంటుంది అనుకుంటున్నారు?
అయ్యే ఈ దెయ్యాల వేదాలు వల్లించినట్టు తనకి తెలియకుండా జరిగినవి ఏమీ లేదు. తను ఏమైనా జరిగి ఉంటే ఈ గవర్నమెంట్లో కూడా మంచిగా జరగాలి అనే దానికోసం ఇచ్చాడేమో. ఇస్తే దాని మీద ఈ గవర్నమెంట్లో అలాంటి కుంభకోణాలు కానీ అలాంటివి కానీ ఏమీ జరగవు. అవి అంతా కూడా పారదర్శకంగా జరిగేది ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ప్రతి పనిని కూడా పారదర్శకంగా చేస్తారు. కాబట్టి తను ఏమిచ్చినా ఏదైనా ఉంటే విచారణలో చెప్పొచ్చు.
అంటే ఇక్కడ మరి గతంలో ఈ కుంభకోణాలు జరిగినాయని గతంలో మనం కుటుంబ నాయకులు మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడు మరి అయ్యే పట్టుకుని మళ్ళీ ఎందుకు వచ్చి మరి నాకు ఇది కావాలని కోరతాడు, దాని గురించి ప్రజల తరపున నేను పోరాడుతున్నానని చెప్పి చూపించుకోవడానికి బయటకు వచ్చాడు అంటారా?
తన ప్రజల తరపున పోరాడేది ఏంటండి? చేసింది కుంభకోణము, నాశనం చేసిందే వాళ్ళైతే వాళ్ళు ప్రజల తరపున ఏం పోరాటం చేస్తారు? ఈరోజు ఏదో ఒకటి తను ఏదో ఒకటి బొక్కి మళ్ళీ ప్రజల్ని తప్పుతో పట్టెత్తం కోసం ఆడికెళ్ళి నేను కూడా మీకోసం పోరాటం చేస్తాను కోసం వచ్చాను అని చెబుతాం కోసం వెళ్ళి ఉంటాడు తప్ప తను చేయింది నేరం ఇంకెవరో చేశారు ఇక్కడ కొత్తగా? ఏదన్నా నేరం అక్కడ ఏదన్నా తప్పు జరిగినా నేరం జరిగినా తను చేసింది తన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయే కదా. మరి ఇవాళ కొత్తగా తను చేసేదేముంది? ప్రజలు కూడా ఇవాళ నమ్ముతానికి లేరు. నమ్ముతానికి ఉంటే ఆనాడే వాళ్ళని ఏనాడో పదకొండు సీట్లు పరిమితం ఎందుకు చేశారు? మరి మేము ఎన్నో సర్వీసులు చేసాం, ఎంతో చేసామంటే ఈ రాష్ట్ర ప్రజానీకం పదకొండు సీట్లు పరిమితం ఎందుకు చేశారు? ఇలాంటి తప్పులు చేయమంటే రేపొద్దున కూడా వీళ్ళు ఎలాంటి ఎన్ని చేసినా మరి ఇవాళ చేసిన ఘోరము ఈ తప్పుదలన్నీ కూడా చూస్తే ఆ పదకొండు సీట్లు కూడా ఈ ప్రజానీకం లేకుండా చేసే పరిస్థితి ఉంది.
మరి పదే పదే వైసీపీ నాయకులు పదే పదే మహిళల గురించి మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ మీద కేసులు పెడతాను అన్యాయమే కేసులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కుల ప్రస్తావన కూడా తీసుకొస్తా ఉన్నారు. ఇప్పుడు నిన్నగా నిన్న ఏదైతే ఉత్తరాంధ్ర నాయకులు కాపు నాయకులు వచ్చి కూడా పరామర్శించిన పరిస్థితి అంబటి ఫ్యామిలీని ఎలా చూడొచ్చు అంటారు? ఈ రకంగా మాట్లాడితే ఎందుకు ఇలా మళ్ళీ కేసులు ఎదుర్కోవటం ఎందుకంటారు?
ఇవాళ కులాలు కాదండి, ఏ కులాలు ఎవరు ప్రభావితం చేయలేరు. ఇవన్నీ కూడా ఏంటంటే కులం అనేది ఈరోజు ఏదో వాళ్ళు చేసిన తప్పుల్ని అడ్డం పెట్టుకోవడానికి మాట్లాడే మాట తప్పితే వాళ్ళు అనేకమైన తప్పులు మాట్లాడతాం, వాళ్ళ తప్పులే వాళ్ళకే మరణశాస్త్రంగా వాళ్ళకి తయారైనవి. దానికి ఇంకోటేసే శిక్ష కాదు, వాళ్ళకి వాళ్ళే వేసుకున్నారు ఆ శిక్ష. ఆ మాట ఆడే విధానంలోనే తేడా ఉండబట్టి జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ. వాటన్నిటికీ వాళ్ళకి వాళ్ళే శిక్ష అనుభవిస్తారు.
మరి ఇక్కడ అక్రమైన కేసులు పెడుతున్నారు గవర్నమెంట్. నిన్న నలభై కేసుల పైన అక్రమ కేసులు పెట్టారని చెప్పి మా పొన్నవాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
అక్రమ కేసులు ఎవడమే పెట్టలేదండి. అక్రమ కేసులు ఏంటి? నువ్వు మాట్లాడింది కరెక్టా? నీ కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకోరే అలా మాట్లాడితే, నీ భార్య తల్లి పిల్లలు కూడా ఒప్పుకోరే. అంత అసభ్యకరమైన పదజాలంతో ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని మాట్లాడితే మరి నువ్వే అలా మాట్లాడితే రాష్ట్ర ప్రజానీకం ఇంకెన్ని రకాలుగా మీ మీద పెడతారు? అది మాట్లాడుతుంది తప్పు కదా. నువ్వు ఏదైనా ఉంటే భావ ప్రకటన అనేది స్వేచ్ఛ ప్రకటన చేయాలి, అది ఎక్కడా కూడా అధర్మంగా మాట్లాడకూడదు. మాట్లాడేదాన్ని నువ్వు న్యాయబద్ధంగా మాట్లాడు, నీ వాణి వినిపియి, ప్రజల్లో చెప్పు, సభలో సమావేశాల్లో పద్ధతిగా మాట్లాడు. ఇష్టమైనట్టు అమ్మలో ఆకలోని బూతులు తిట్టే పరిస్థితి చేస్తే ఎలా ఒప్పుకుంటారు ప్రజలు?
అంటే ఇక్కడ అణిచివేస్తున్నారంట కాపులు, అణిచివేస్తున్నారంట గవర్నమెంట్.
ఎవళ్ళండి కాపులు అంత ఏంటండి అసలు? ఎవళ్ళండి కాపు అనే కాపు కమ్మ ఏంటండి? ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాతే కులం అనేది లేదు, అందరికీ కూడా రాజకీయంగా అన్ని రకాలుగాను కులంతో పని లేకుండా ఇచ్చిన నాయకులు ఉన్నారు. ఇవాళ వాళ్ళందరూ కూడా ఏం కులం చూసి ఇచ్చారు ఆ రోజున?
ఓవరాల్గా మరి జ- జగన్మోహన్ రెడ్డి గారు రేపు వచ్చి మాట్లాడతానని మీరు భావిస్తున్నారట, అది గట్టిగా నమ్ముతున్నారనమాట.
మరి ఆయన క్షమాపణ చెబుతాడని అనుకుంటున్నాను నేను. ఆయన జరిగిన దాన్నంతా మరి మా గవర్నమెంట్లో ఇవన్నీ జరిగిన మాట వాస్తవం. ఈ జరిగిన వాటికి నేను మరి నాకు తెలిసో తెలియకో జరిగింది, దానికి నేను సభాముఖంగా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని క్షమాపణ కోరుతున్నానని అంటాడేమో అని అనుకుంటున్నా. ఇంకా వారి వారి విజ్ఞత.